జైల్లో ఉంటూనే ఒక వ్యక్తి 4 డిగ్రీలు 3 పీజీలు కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మార్కులు సంపాదించి ఆయన బంగారు పతకం అండ్ అలాగే బుక్ ప్రైజ్ అవార్డులని కూడా ఆయన అందుకోబోతున్నాడు. సో ఈ నేపథ్యంలో ఆ వ్యక్తి చూసుకుంటే గనక యుగేందర్ అనే వ్యక్తి తిరుపతి జిల్లాలో నివసించేవాడు. అలాంటిది ఆయన చూసుకుంటే ఒక 2010లోనే ఒక మైనర్ బాలుడిని కిడ్నాప్ చేసి హత్య చేశాడు. సో అప్పుడే ఆయనకి కోర్టు అయితే జీవిత ఖైదు కారాగారం అయితే విధించింది. ఈ నేపథ్యంలో 2010 నుంచి ఆయన కడప జిల్లాలో కడపలో జైల్లో ఉంటున్నాడని చెప్పొచ్చు. అలాంటిది ఆయన జైల్లో ఉన్న ఆయన ఆలోచన మాత్రం మారలేదు. సో మరి ఈ క్రమంలోనే జైల్లో ఉంటూనే ఆయన ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. జైల్లో ఉంటూనే ఆయన పాత సిలబస్ ద్వారా 2 బిఏలని అండ్ అలాగే కొత్త సిలబస్ ద్వారా 2 బిఏలని కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. సో జైల్లో ఉంటూనే కంప్యూటర్ శిక్షణ అండ్ అలాగే కార్పెంటర్ శిక్షణ కూడా పొందాడు. అండ్ అలాగే నాక్ సర్టిఫికేట్ కూడా పొందినట్టు తెలుస్తుంది. సో 4 ఎంఏలు కూడా పూర్తి చేశాడు. అండ్ అలాగే 8 పాయింట్లతోటి తెలంగాణ రాష్ట్రంలోనే బిఏలో అత్యధికంగా మార్కులు సంపాదించాడు. సో ఈ నేపథ్యంలో ఈ నెల 30 తారీఖున కూడా ఆయనకి సత్కారం చేయబోతున్నారు బంగారు పథకం తోటి. అలాగే బుక్ ప్రైజ్ అవార్డు అయితే అందుకోబోతున్నారని చెప్పొచ్చు. సో అంటే జైల్లో ఉంటే యాక్చువల్ గా చాలా మంది అంటే ఎడ్యుకేషన్ మీద కానివ్వండి ఒక వేరే లాంటి ఆలోచనలు ఉంటాయి. అలాంటిది జైల్లో ఉంటూ నేను టోటల్ గా ఇంటర్మీడియట్ దగ్గర నుంచి బిఎస్ కానివ్వండి లేకపోతే ఇవన్నీ కంప్లీట్ చేసి టోటల్ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మార్కులు సంపాదించి బంగారు పథకం అయితే సాధించాడని చెప్పొచ్చు. సో అలాంటి ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ అని చెప్పొచ్చు. అంటే ఎన్నో ఎన్నో స్టోరీస్ ఎన్నో కథలైతే వింటూ ఉంటాం. అలాంటిది జైల్లో ఉంటూ అతను స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ బంగారు పథకం సాధించడం నిజంగానే హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. నేపథ్యంలో అసలు యుగేందర్ గురించి డీటెయిల్స్ ఏంటి అండ్ అలాగే ఎలాంటి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు, ఎలాంటి పథకాలు అందుకోబోతున్నాడు ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. కడపలో 4 డిగ్రీలు 3 పీజీలు ఓ జీవిత ఖైదీ. జైల్లో ఉంటూనే ఓ జీవిత ఖైదీ 4 డిగ్రీలు 3 పీజీలు పూర్తి చేశాడు. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా మార్కులు సాధించిన అతడు బంగారు పథకం అండ్ అలాగే బుక్ ప్రైజ్ అవార్డు అందుకోబోతున్నాడు. సో తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం చెంగాలపల్లికి చెందిన యుగేందర్ ఇంటర్మీడియట్ చదువుకునే సమయంలో మైనర్ బాలుణ్ణి కిడ్నాప్ చేసి హత్య చేశాడు. సో కోర్టు జీవిత ఖైదు విధించడంతో 2010 నుంచి కడప కేంద్ర కారాగారంలో శిక్షణ అనుభవిస్తున్నాడు. జైల్లో నుంచి దూర విద్య ద్వారా ఇంటర్ పూర్తి చేశాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దూర విద్యలో పాత సిలబస్ ప్రకారం 2 బిఏలు, కొత్త సిలబస్ ప్రకారం మరో 2 బిఏలు పూర్తి చేశాడు. 3 ఎంఏలు సైతం చదివాడు. సో జైల్లోనే కంప్యూటర్ కార్పెంటర్ శిక్షణ తీసుకున్నాడు. సో నాక్ సర్టిఫికేట్ కూడా పొందాడు. సో 3 ఏళ్ల పాటు పారా లీగల్ వాలంటీర్ గా పనిచేశాడు. సో బిఏ పరీక్షల్లో యుగేందర్ అత్యధికంగా 8.02 పాయింట్లు సాధించి 2 తెలుగు రాష్ట్రాల్లో మొదటి స్థానం దక్కించుకోబోతున్నాడు. దాంతో ఈ నెల 30న హైదరాబాద్ లో జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దూర విద్య విశ్వవిద్యాలయం 26వ స్నాతకోత్సవంలో అతడికి బంగారు పతకం, బుక్ ప్రైజ్ అవార్డు కూడా అందిస్తున్నారు. సో అలాంటిది ఎన్నో కథలు విన్నాము. అంటే హత్యలు చేసో లేకపోతే మర్డర్స్ చేసో జైలుకి వెళ్తూ ఉంటారు, జీవిత ఖైదీ అయితే అనుభవిస్తూ ఉంటారు. అలాంటిది ఒక్కొక్క ఒక్కొక్క జీవిత ఖైదీ యొక్క కథ వేరేలా ఉంటుంది. అలాంటిది స్టోరీ చూసుకుంటే కనుక టోటల్ గా డిఫరెంట్ అని చెప్పొచ్చు. అంటే ఒక అతను యుగేంద్ర అనే వ్యక్తి 2010లో ఒక మైనర్ బాలుని కిడ్నాప్ చేసి హత్య చేశాడు. అలాంటిది 2010లోనే ఆయన కడపలోని జైల్లో ఉంటున్నాడని చెప్పొచ్చు. సో జైల్లో ఉంటూనే ఆయన ఇంటర్మీడియట్ దగ్గర నుంచి బిఏలు కానివ్వండి, కంప్యూటర్ స్పోర్ట్స్ అయితే చేశాడని చెప్పొచ్చు. అలాంటిది 2 బిఏ కోర్సులు అండ్ అలాగే 2 పాత సిలబస్ ద్వారా మరో 2 బిఏ కోర్సులు కొత్త సిలబస్ ద్వారా పూర్తి చేశాడని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆయన నాలుగు సార్లు ఎంఏలు కూడా పూర్తి చేశాడు అండ్ అలాగే కంప్యూటర్ శిక్షణ కూడా పొందాడు. సో ఫైనల్ గా బిఏలో చూసుకుంటే కనుక 8.02 పాయింట్లతోటి అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలోనే సాధించాడని చెప్పొచ్చు మార్కులు. అలాంటిది ఈ నెల 30వ తేదీన ఆయన బంగారు పతకం సాధించబోతున్నాడు అండ్ అలాగే బుక్ ప్రైజ్ అవార్డు కూడా అందుకోబోతున్నాడు. సో నిజంగానే ఇది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ అని చెప్పొచ్చు నార్మల్ గా. అండ్ అలాగే ఇప్పుడు ఇది ఒక న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చూసుకుంటే వైరల్ గా మారుతుంది అండ్ నెటిజన్స్ కూడా దీనికి సంబంధించి కమెంట్స్ కూడా పెడుతున్నారు.